నా పేరు ఎస్ సందన్న, నేల తలమరి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఫస్ట్ నేను వాడిన మందులు సరిగ్గా పని చేయలే నా మిరప తోటకి. తర్వాత నారాయణ సార్ వచ్చాడు మా ఊరికి. వచ్చి మా పొలంలోకి వచ్చాడు. మా పొలంలోకి వచ్చి YK star ఆక్సిజు కొట్టన్నాడు. కొట్టిన తర్వాత 15 రోజుల క్రితం నుంచి పైరు కొట్టిన తర్వాత చాలా గ్రోత్, లాకులు, ఇగుర్లు, చిగుర్లు, ముడత కానీ, పేను కానీ, పురుగు కానీ, వేస్ట్ తెగులు కానీ ఏమీ లేవు.
హ్మ్. ఓకే.
తోట బాగా కంట్రోల్ మీదే వస్తుంది.
ఓకే.
తర్వాత కాప్ సెట్టింగ్కి రావాలని వాయు యంత్రం కొట్టించాడు. కాప్ సెట్టింగ్ అని బాగా సెట్ అవుతుంది.
ఓకే. చెట్టు బాగవుతుందా?
చెట్టు బాగా అవుతుంది. లాకులు గీకులు వచ్చాయి. అన్ని అన్ని
మనకి ఈ ఫ్లవర్ చూసే మన క్రాప్ సెట్టింగ్ ఎంత అయిందో తెలుసుకోవచ్చు.
అన్ని
ఎందుకంటే పూత మనకు కనిపిస్తుంది. మొత్తం చేనులో మొత్తం వైట్ ఫ్లవర్ కనిపిస్తుంది.
అన్నీ నీట్గా వస్తున్నాయి.
హ్మ్.
తోట బాగా ఎదుగుదల కానీ, గ్రోత్ కానీ. 45 రోజులే అయింది పైరు. ఏం పెద్ద 45 రోజులే పైరు, ఏం పెద్ద టైం కాలే.
కరెక్ట్ 45 రూపాయలు అంతే. హ్మ్. అవును.
ఏదో నారాయణ సార్ వచ్చి మా పొలంలోకి వచ్చిన, ఏదో ఆయన వచ్చిన దయనో ఏమో మాకు చెప్పినందువలన ఈరోజు పైరు చాలా అన్యోన్యంతంగా పైరు కలిగి ఉంది.
ఆహా!
ఎందువల్ల అంటే ఆ సార్ వచ్చి చెప్పకపోతే నాకు ఈ మందులు తెలియదు.
అంతకుముందు 2, 3 రౌండ్లు కొట్టుకున్నారు కదా! వేరే కెమికల్ కొట్టారు.
2 రౌండ్లు కొట్టినా పని చేయలే, 2 రౌండ్లు కొట్టినా పని చేయలే.
ఆ! ఓకే. ఓకే.
తర్వాత మీరు వచ్చి చెప్పిన తర్వాత ఏదో దేవుడు పంపించినట్లు పంపించినాడు నారాయణ సార్ని.
ఓకేనా. ఓకే. ఓకే.
అందుకని నీట్గా వచ్చి మా పైరు బాగా సెట్ అయింది.
ఓకే.
ఆర్గానిక్ అని మందులు వాడినందుకు వాళ్ళకి కానీ, వాళ్ళ కంపెనీ వారికి కానీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ మందులు వాడాలని ప్రతి రైతు కోరుతున్నాము పేరు పేరున.
హ్మ్. ఓకే. అంటే మీకిప్పుడు 2 రౌండ్లు కొట్టుకున్నారు. ఆక్సివెజ్, ఆయుష్ ఒకసారి, YK star ఆక్సివెజ్ కొట్టారు.
YK star oxygen ఒకసారి కొట్టినాం,
తర్వాత వచ్చి మొన్న సండే రోజు వచ్చేసి వాయింద్ర కొట్టుకున్నారు.
వాయు యంత్రం కొట్టినాం, రెండే సార్లు కొట్టినాం.
రెండే సార్లు కొట్టుకున్నారు అంతే. కరెక్ట్ 45 రోజుల పైరు అంతే ఇది.
45 రోజుల పైరు.
మీకు ఎక్కడైనా వైరస్ మొక్కలు ఉన్నాయా?
వైరస్ లేదు, ఏం లేదు.
ఆ!
ఎక్కడ పేను కానీ, నల్లి కానీ, దోమ కానీ, పురుగు కానీ ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
లాకలు లాకలు లంపలు లంపలు వస్తున్నాయి చెట్లు కానీ, మండలు మండలు ఎక్కడ లేదు.
ఎక్కడ వైరస్ గుల్ల ముడత కూడా లేదు కదా!
చాలా తేజాగా ఉంది. నాకు ఇంతకుముందు మొన్న వచ్చాడు ఒకసారి, వచ్చి చెప్పి ఏమన్నాడంటే, నువ్వు ఏమన్నాడంటే ఆ సార్ వచ్చి నీ చేనుకి ఏ మందు రాసేయాలో నాకు అర్థం కావడం లేదు, నీకు ఎవరు చెప్పినారు అని ఆయన.
క్లారిటీగా ఉంది. ఆ! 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 ఆ!
నాకు ఇట్లా నారాయణ సార్ చెప్పినాడు, ఇట్లా కొట్టించినాడు అని చెప్పినాను నేను.
హ్మ్. ఆ!
అందువల్ల ఇంకా ఆయన ఏం అనలేక ఇంకా సైలెంట్గా వెళ్ళిపోయినాడు.
హ్మ్. వేరే కంపెనీ మంచి సైలెంట్ వెళ్ళిపోయినాడు అంతే.
వేరే కంపెనీ వాళ్ళు చేను చూసి ఇంకా ఏం వెళ్ళిపోయినాడు.
చేను చూసి ఇంగ బాగుందని ఏం చెప్పాలో సజెషన్ చేయలేక వెళ్ళిపోయినాడు.
నువ్వు ఎన్ని రోజులైంది, ఎన్ని మూటలు వేసినావు అని అడిగినాడు.
ఆ! ఆ! ఆ!
అడిగితే నేను పెట్టినాను మిరప, ఈ ఎదుగుదల రాలేదు అని అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
అంటే లేదు, నాకు ఇట్లా సార్ వచ్చి చెప్పినాడు నారాయణ సారు, అందువలన వచ్చి చెప్పి ఆయన మాట ఈయన కొట్టినాను.
హ్మ్.
నా దగ్గర డబ్బు లేకున్నా నేను పోయి అప్పు తెచ్చుకొని సిమార్లు పడి కొట్టుకున్నా.
ఓకే. హ్మ్.
కొట్టుకున్నందువల్ల అదే
మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే నేను చెప్పి నా మీద నమ్మకంతో మీరు కొట్టుకున్నారు.
అవు
ఇక్కడ మన పక్కనే సుధాకర్ అన్న చేను ఉంది.
అవును సార్,
ఆయన చేను చూసి మీరు బాగా ఇన్‌స్పైర్ అయినట్టున్నారు.
ఇన్స్పైర్ అయినాము. నువ్వు వచ్చి చెప్తూ చెప్పిన తర్వాత నేను ఎమ్మడే ఆగకోకున్నట్ల నా దగ్గర లేకుండా నేనేం చెప్పకూడదు ఇంకా అవన్నీ.
హ్మ్. ఆ! కలెక్ట్ వేరే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకొని మీరు అయితే ఏమి ఇబ్బంది పడినారు తెచ్చి కొట్టుకున్నారు. మంచి సాటిస్ఫై అయినారు ఇప్పుడైతే మీకు.
తెచ్చి కొట్టుకున్నాము. మంచి తోట బాగుంది.
తోట బాగుంది మీకు.
ఏదో దేవుని దయ వల్ల, నారాయణ సార్ వచ్చిన దయ వల్ల మాకు ఏదైనా ఒక ఇప్పుడు ఒకసారి వచ్చి ఒక మంచి పని చెప్పినాడంటే ఒకరు ఏమనుకుంటారంటే ఆయన ఏముందిలే పోని పోని పోనిలే మనకు అవసరం లేదు, మన మందులు మనం కొట్టుకున్నామంటారు, మన మందులు మనం కొట్టుకున్నాంలే అని అనుకుంటారు.
ఆ! ఓకే. ఓకే అన్న. ఆ! ఆ! అవునవును. యా చెప్తా ఉంటారు. పలానోళ్ళు చెప్తుంటారు. అవునవును.
అట్లా లేదు, సార్ వచ్చినాడు నీట్గా.
అవును. ఎందుకు మీకు మీకు thanks చెప్పాలి. ఎందుకంటే మా మీద నమ్మకంతో మీరు కొట్టినందుకు మేము thanks చెప్పాలి కంపెనీ తరపున అన్నమాట.
ఏమో సార్ నువ్వు వచ్చిన పుణ్యమే నాకు అదృష్టం అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అందువల్ల
ఇప్పుడు 10 మంది చూస్తా ఉంటారు కదా! ఎట్టుంది వాళ్ళ వాళ్ళ రెస్పాన్స్ ఎట్టుంది మీకు?
వాళ్ళ రెస్పాన్సిబిలిటీకి అసలు నువ్వు ఏం 2 నెలలు అయిందా, 2.5 నెలలు అయిందా, ఎన్ని మూటలు వేసినావు, ఏం కథ అని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
కానీ నేను వేసినప్పుడల్లా 3 3 మూటలు, ఇప్పటికి 3 సార్లు వేసిన, 10 మూటలు వేసిన నెలన్నరకే.
అంతే. హ్మ్. మొత్తం ఎన్ని ఎకరాలన్న ఇది?
ఇది 2.5 ఎకరం ఉంది.
2.5 ఎకరాలు మొత్తం.
2.5 ఎకరం ఉంది.
మీరైతే మంచి సాటిస్ఫై అయినారు కదన్నా? హ్మ్. బాగుంది కదా రిజల్ట్ అది.
చాలా సూపర్ Super sir.
10 మంది వాడుకోవచ్చు కదా ఇది.
10 మంది వాడుకోవచ్చు. ఆర్గానిక్ వాళ్ళ కంపెనీ వాళ్ళకి నన్ను చేతులెత్తి ధన్యవాదాలు చేస్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. మీకు కూడా thanks అన్న. ఎందుకంటే మేము చెప్పిన వెంటనే మీరు రెస్పాండ్ అయ్యి మీరు కొట్టుకోవడం వల్ల మీకు చేను అయితే బాగుంది. రిజల్ట్ అయితే చాలా బాగుంది.
చేను బాగుంది సార్, చేను చాలా సంతోషంగా ఉంది.
మీ క్రాప్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది. హ్మ్.
నిరుడు కంటే చాలా సూపర్ ఉందని మా ఆయన కానీ చాలా చాలా సంతోషపడుతున్నాడు మా ఆయన కానీ.
సూపర్ ఉంది. ఆ! మీ బ్రదరు. మీ బ్రదర్ బాగా సంతోష్.
మా బ్రదర్ చాలా సంతోషపడుతున్నాడు.
ఆ!
ఎందుకంటే ఆయనకి మిరప పెట్టి కొట్టి మందులు నాకంటే ఎక్కువ ఆయనకే తెలుసు.
ఆ! అవునండి. అవునులెండి.
కానీ ఎందువల్ల అంటే ఆయన వచ్చి చూసి మంచి మంచి మందులు తెచ్చిచ్చి కొట్టిస్తున్నాడు నాకు కానీ, లేదనేది ఏం లేదు.
హ్మ్. అవునవునవునులే.
నేను కొట్టే మందుల కంటే ఇవే బాగా పనిచేసినాయి, ఇవే వాడని చెప్పినాడు మా ఆయన గారు నాకు.
ఆ! అవునవునవునులే. ఆ!
ఇంకా ఇవి ఇంతకుముందు ఫస్ట్
ఎక్కడ తెచ్చుకున్నారు మందులివి? వెంకట సాయి. ఆ! సాయి గణేష్.
yk star ఆక్సిజన్ Sai Ganesh అంగట్లో దేవనకొండ మండలంలో తెచ్చుకున్నాము.
ఓహ్! తెచ్చుకున్నారు. బావుంది.
తర్వాత మళ్ళీ వాయి యంత్రం కానీ సాయి గణేష్ yk స్టారు సాయి గణేష్ దాంట్లోనే వాయి యంత్రం కానీ తెచ్చుకున్నాము.
అక్కడే తెచ్చుకున్నారు. ఆ! అవునవునవునులే. అక్కడే తెచ్చుకున్నారు.
సాయి గణేష్ రాముడు అన్నకు కానీ కృతజ్ఞతలు తెలుపుతూ మందులు వాడుతున్నాడు కాబట్టి మాలాంటి
రమణన్న. హ్మ్. ఓకే. ఓకే. ఆయన కూడా రెగ్యులర్‌గా ఇస్తారండి. ఎందుకంటే మనం చెప్తాం కదా! ఆయనకి కూడా.
వాళ్ళకు చాలా దగ్గరలోనే అంగడి పెట్టుకున్నందుకు కానీ ఆయనకు కానీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
హ్మ్. అవునవునవును. ఆ! ఎందుకంటేనా నేను ఒక్క మీ విషయం ఇంకేంటంటే మనం చెప్పేది మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే, ఒకసారి ఈ ఆర్గానిక్ కొట్టడం, తర్వాత మళ్ళీ కెమికల్‌కెళ్ళిపోవడం ఇలా ఏమైతదంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. రెగ్యులర్‌గా వాడుకోండి. ఎందుకంటే step by step all round almost మనకు ప్లాంటేషన్ దగ్గరుండి ఎండింగ్ వరకు, హార్వెస్టింగ్ వరకు, పంట తీసేంత వరకు మన దగ్గర ఆల్రెడీ ఒక ప్లాన్ అనేది ఉందన్నమాట. రెగ్యులర్‌గా ఇదే చేసుకోండి. మీకు పంట తీయడం కంపెనీ బాధ్యత. మీరు రెగ్యులర్ వాడితే కంపెనీ 100% మీకు సాటిస్ఫై ఇస్తారు.
కంపెనీ బాధ్యత, కంపెనీ బాధ్యత. కంపెనీ కంపెనీ
కంపెనీ మినిమం మీకు ఒక 30 క్వింటాలు అయితే ఈజీ పండిస్తాం. మన కంపెనీ ప్రిపరేషన్, మన కంపెనీ టైమ్ టేబుల్ ఫాలో అయితే మాత్రం.
కంపెనీ కంపెనీ ఇప్పుడు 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 వచ్చి నారాయణ సారే చూసినాడు మా చేన్ని.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ టైంలో కంపెనీ వాళ్ళు కానీ రావాలని మేము కోరుతున్నాము.
మీటింగ్ కంపల్సరీ నెక్స్ట్ వీక్ కానీ ఒక 1 వీక్ కానీ 10 డేస్లో కంపల్సరీ ఎండి సార్ని తీసుకొస్తాను. నేను మాటిస్తాను మీకు అందరికి.
సర్లే సార్.
ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మనం ఇటు సుధాకర్ చేనులో మనం మీటింగ్ అరేంజ్ చేసాము.
అవు అక్కడ వేసినాడు, వేసినారు వేసినారు వేసినారు.
భోజనాలు అన్ని బాగా అరేంజ్ చేసాము.
అవును సార్, బాగుంది.
బాగుంది, మంచి సాటిస్ఫై ఆడిన కూడా. సార్ మన ఏరియాలో కూడా మీరు రెగ్యులర్ వాడుతున్నారు కాబట్టి సార్ కంపల్సరీ ఎండి సార్ నేను కంపల్సరీ తీసుకొస్తాను.
మళ్ళీ ఎండి సార్ కానీ వాళ్ళ కంపెనీ వాళ్ళు కానీ రావాలని మేము కానీ కోరుతున్నాము.
చెప్తాను, సారే వస్తారు, బాగుంటుంది. సార్ కూడా వస్తారు. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కూడా సార్ మీరు ఆ రోజు అడగచ్చు అనమాట.
ఎందుకంటే స్టెప్ బై స్టెప్ అంటే హార్వెస్టింగ్ వరకు ఈ రోజు ఏం కొట్టాలి, సెకండ్ రౌండ్ ఏం కొట్టాలి, థర్డ్ రౌండ్ ఏం కొట్టాలి, ఆ మొత్తం మన దగ్గర ఒక చార్ట్ ఉంది. అంటే ఫస్ట్ నుండి ప్లాంటేషన్ వరకు మళ్ళీ పంట తీసేది, పంట అయిపోయిన తర్వాత మన దగ్గర ఉంది.
సర్లే
ఒక అనవసరంగా ఇప్పుడు ఇది కొట్టి మళ్ళీ తర్వాత కెమికల్ వెళ్ళి మళ్ళీ మళ్ళీ దాంట్లోకి వచ్చి మళ్ళీ కెమికల్ వెళ్ళి ఏంటంటే ప్రాబ్లమ్ ఫేస్ చేసుకోవడం, మీరు ఇబ్బందులు పడతారు.
అదే నేను నన్ను కానీ సురుకు మందులు వాడు కొంచెము అప్పుడప్పుడు అన్నారు.
అంత అవసరం లేదు, మీకు ఫ్రీగా ఉండండి.
కానీ నేను వాడను. నేను అన్నాను నేను వాడను. తర్వాత సార్ నారాయణ సార్ని అడిగా వాడతానని చెప్పినాను నేను. అదే.
ఎందుకంటే మంట మందులు కొట్టుకొని బీపీలు కలుపుకొని రాత్రి నిద్ర రాకపోవడము అవన్నీ అవసరం లేదు మీకు.
రాదు అవునవును సార్.
ఫ్రీగా కొట్టుకోండి, స్మెల్ కూడా పీల్చుకోండి, మంచి స్మెల్, ఇబ్బంది ఏం లేదు. సురుకు మందులు కొట్టుకొని రాత్రి నిద్ర రాకపోవడం ఇట్లాంటివి ఏం వద్దు మీకు. మంచి పూతల పురుగు కానీ, లద్దె పురుగు, డుసు పురుగు, క్రాప్ సెట్టింగ్ అన్నీ A to Z మంచి స్మెల్తో మంచి ఆరోగ్యంగా మన పిల్లలు కొట్టొచ్చు ఈ మందుల్ని, అంత హెల్తీగా ఉంటుంది. ఆ స్మెల్ చాలా బాగుంటుంది, పీల్చుకున్నా కూడా పీల్చుకోవచ్చు, అది అంత స్మెల్ ఉంటుంది.
మందులైతే మంచి మందులే, మంట లేదు, ఏం లేదు. అవునవును సార్.
సో ఇలాంటి ఊరికే అనవసరంగా మంట మందులు కొట్టుకొని ఇబ్బందులు పడి మన ఇది పందికొండలో ఒక ఆయన కెమికల్ కొట్టాడంట, సమయం అది తప్పు కొట్టారు.
అవునవును సార్. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇంతకుముందు సార్ వచ్చి గ్రోమర్లో పనిచేసే సార్ కానీ వచ్చి చూశాడు. చూసిన తర్వాత ఏమన్నాడు, ఇంకా ఆర్గానిక్ మందులు వాడుతున్నావు నువ్వు, ఆర్గానిక్ మందులే వాడు.
ఓకే.
గ్రోమర్లో వచ్చి సార్ చూసినాడు, ఆర్గానిక్ మందులు వాడుతున్నావు కదా నువ్వు, ఆర్గానిక్ మందులకే సెట్ అయిపో, ఎందుకంటే చాలా సూపర్ సెట్ అయింది నీ తోట అని కానీ చెప్పినాడు ఆ సార్.
అవును. అవును.
కానీ ఆయన కానీ కొద్దిగా ఇటే సపోర్ట్ చెప్పినాడు,
ఆయన కూడా సజెస్ట్ చేసిన ఆర్గానిక్ కల్లా ఎలాంటి వైకేనే వాడండి అని ఆయన కూడా సజెషన్ చేసి.
వైకేనే వాడండి, ఇంకా తోటలు అట్లా లేస్తున్నాయి వాటికి, మేము ఇచ్చే మందు కంటే అదే ఎక్కువ శాతం పనిచేస్తుంది, ఇంకా దానికే వెళ్ళిపో అని చెప్పినాడు.
అవునవును, అది బాగుంది, బాగుంది. మేము ఇచ్చే సలహా ఏంటంటే మీరు కంటిన్యూగా వెళ్ళిపోండి. ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే నేను ఉన్నాను ఈ సరౌండింగ్లో, ఏ ప్రాబ్లం వచ్చినా నేను వస్తాను.
సరే సర్లే సార్.
మీకు పంట పండించి మీ చేను మీది, పంట నాది అంతే.
సార్ ఇప్పుడు నెలన్నర అయింది, పెట్టే పెట్టుబడి మాది, చెప్పే మందులు మీవి.
మీకు పంట పండించే బాధ్యత నాది.
సరే సరే సార్,
మీరు మందులు నేను చెప్పినట్లు కంటిన్యూ చేసుకోండి, మీకు 100% పంట చేతిలో పెట్టే బాధ్యత నాది.
సర్లే సార్, సర్లే సార్, సర్లే సార్.
మీకైతే బాగుంది కదా, హైలైట్ ఉంది కదా రిజల్ట్, సూపర్.
సూపర్ సెట్ అయింది సార్, పంట నీట్గా ఉంది. మేము 10 ఏళ్ళ నుంచి చేస్తుంటే కానీ పైరు ఇట్లా ఎప్పుడు కుసునుకోలే.
ఇట్లాంటిది కుసుకోదల.
ఈ సంవత్సరం ఈ ఆర్గానిక్ మందులు వాడడం వల్ల చాలా కంట్రోల్ అయింది. పేన్లే, ముడతలే, దోమలే, పురుగులే, వైరస్లే, వైరస్ కానీ లేదు, ఎక్కడా లేదు వైరస్.
వైరస్ కూడా లేదు కదా. అవునవును.
నువ్వు బుడికినా లేదు వైరస్.
నేను ఒక 15 days 20 days back వచ్చాను, మీ దాంట్లో అంతా ముడతనే ఉంది, చిన్న గింత గింత మొక్కలు ఉన్నాయి అప్పుడు, పుల్ల పుల్ల ఉండేది.
ముడతనే ఉండే, చిన్న ముడత ఉండే, పుల్ల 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 ఉండే, పుల్ల పుల్ల ఉండే.
ఏ రోజున 15 రోజుల తర్వాత
నేను yk స్టారు ఆక్సిఫేజ్ కొట్టిన తర్వాత నా చేను మారిపోయింది, కలర్ మారింది, నా బ్రాంచెస్ మారింది, గ్రోత్ కొట్టింది.
బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ
నెలన్నరకే 2 అడుగులు పైరు సెట్ అయింది. 2 అడుగులు దగ్గర దగ్గర ఉంది పైరు.
బ్రాంచెస్ కూడా ఎన్ని బ్రాంచ్లు వచ్చినాయి దగ్గర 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 కణుపులు కానీ కింద నుంటే ఒక దాదాపుగా 6-7 లాకులు వచ్చినాయి.
బ్రాంచెస్ కానీ ఏవో చెట్టుకి దగ్గర దగ్గర ఏంది 7, 8, 10 లాకులు దిగినాయి. ఇంకా కింద నుంచే 6-7 లాకులు పైన దిగినాయి సార్.
బాగా మనకు బుష్ మాదిరి వచ్చిందంటారు, అంబ్రెల్లా మాదిరి అట్లా.
బాగా ఇట్లా తోట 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 ఇట్లా విచ్చుకొని
అట్లా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అది వస్తే మనకి దిగుబడి పెరిగిపోతుంది.
విచ్చుకొని మనం గొడుగేస్తే ఎట్లా ఇట్లా పగులుతుందో అట్లా అట్లా వచ్చింది.
ఎట్లా అంటుందో అట్లా ఆ స్టెప్పే మనకి ఇంపార్టెంట్. బాగుంది కదా మీకైతే?
బాగుంది సార్, సక్సెస్ఫుల్ ఆర్గానిక్ వాళ్ళ మందులకి సక్సెస్ఫుల్.
ప్రతి Thank you అన్న.
Thank you sir.